Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి విషయం ఏవి ranganath commissioner hydra. ఇది హైదరాబాద్లో ఉన్నటువంటి నదులు మరియు నాలాలు, చెరువులు ఇవన్నిటినీ కూడా కబ్జా పెట్టినటువంటి వాటిని నివారించి ఆ కబ్జా చేసినటువంటి అక్రమ కట్టడాలను కూల్చివేతకై జీవో తెచ్చి ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ గత సంవత్సరము జూలై ఆగస్టు నెలలో సంచలనంగా చేసినటువంటి కూల్చివేత కార్యక్రమాలను అన్నీ కూడా ఇక్కడ తెలంగాణ ప్రజలు ఎక్కడా మర్చిపోలేదు. ఈ హైడ్రా కూడా వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలకు విస్తరిస్తుందేమో అనుకునేటువంటి ఈ యొక్క లోకల్ నాలా చెరువుల కబ్జాదారులందరూ కూడా బెంబేలెత్తి బాగా భయానికి గురై ఇప్పటి వరకు కూడా వాళ్ళ భయాందోళన వల్ల ఈ యొక్క భూమి కొనాలనుకునేటోళ్ళు ఈ యొక్క నాలాల పక్కకు నీళ్లు ఎక్కడైనా జమ అయితే ఆ ఇది నాలా కావచ్చునా, ఇది చెరువు కావచ్చునా, ఇది చిన్న వాటర్ బాడీ కావచ్చునా అనబడేటువంటి సందేహాలతో కూడుకొని ఈ యొక్క రియల్ ఎస్టేట్ బిజినెస్ ఈ యొక్క రా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుప్ప కూలినట్టుగా ఇక్కడ సమాచారము, పత్రికలు మరియు ఛానల్స్ ఇవన్నీ కూడా ఘోషిస్తున్నవి, రోధిస్తున్నవి. మరి ఇంత చేసినా కూడా రియల్ ఎస్టేట్ పరిసర ప్రాంతాలు హైదరాబాద్లో డౌన్ అయిపోయిన తర్వాత మరి తెలంగాణ వ్యాప్తంగా ఈ కబ్జాదారులకు ఏం ఆటంకం వచ్చింది? ఈ కబ్జాదారులందరి యొక్క భవనాలను, కన్స్ట్రక్షన్స్ ఎందుకు కూల్చివేయడం లేదు అనబడేటువంటి ప్రశ్న ఇక్కడ మౌలికంగా వస్తుంది. ఆరవ తేదీ రోజు ఈ యొక్క X space audio live program A V Ranganath I P S యొక్క కమిషనర్ హైడ్రాకు ఆయన నిర్వహించినటువంటి కార్యక్రమంలో అక్కడ లేవనెత్తినటువంటి ప్రశ్న అక్బరుద్దీన్ ఓవైసీ నిర్వహిస్తున్నటువంటి ఫాతిమా ఎడ్యుకేషనల్ సొసైటీ ఈ యొక్క ఫాతిమాకు సంబంధించి ఈ యొక్క ఫాతిమా అంటే ఈ యొక్క ఫాతిమా ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా కలిపిన దీనికి సంబంధించి సాలారే మిల్లత్ ఎడ్యుకేషనల్ సొసైటీ దీనికి చైర్మన్గా ఉన్నారు అక్బరుద్దీన్ ఓవైసీ. అక్బరుద్దీన్ ఓవైసీ అనగానే ముస్లింలకు ఒక ప్రతినిధిగా వీళ్ళు చెప్తేనే ముస్లింలందరూ వింటున్నట్టు ఈ యొక్క ముస్లిం మొత్తము సమాజము దేశవ్యాప్తంగా ఈ యొక్క ద్వయము అన్నదమ్ములిద్దరు కూడా చెప్తేనే వింటారన్నటువంటి అపవాదు ఒకటి ఉన్నప్పటికీ గత వీడియోలలో ఇప్పటి వరకు మేము చెప్తూనే వస్తున్నాము, అసదుద్దీన్ ఓవైసీ భారతదేశ ముస్లింలకు ప్రతినిధి కాదు, అట్లాగే అక్బరుద్దీన్ ఓవైసీ కూడా తెలంగాణ ముస్లింలకు ప్రతినిధి కాదు. ఇది హైదరాబాద్ మేరకు పరిమితమైనటువంటి పార్టీ, ఆల్ ఇండియా ఎంఐఎం మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్, ఈ యొక్క పార్టీకి ఏడుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, మున్సిపల్ కార్పొరేషన్లో ముప్పై నలభై కార్పొరేట్ కార్పొరేటర్ సీట్స్ ఇన్ఫ్లుయెన్స్ కలిగినటువంటి పార్టీ కాబట్టి ఈ యొక్క కాలేజీలను సల్కం చెరువు దగ్గర ఆక్రమించుకొని కట్టినటువంటి ఈ యొక్క కాలేజీను ఎందుకు కూల్చి వేస్తలేరు అని బీజేపీ వాళ్ళు ఇప్పటికీ లేవనెత్తుతున్నటువంటి ప్రశ్నలే ఇప్పటికీ ఉన్నవి. అట్లాగే అట్లాగే ఈ యొక్క అక్బరుద్దీన్ ఓవైసీ ఉన్నటువంటి ఈ కాలేజీ ఈ కాలేజీ కూల్చివేతకు గత సంవత్సరము ఇదే రంగనాథ్ చెప్పినటువంటి అంశం ఏమిటంటే, ఈ అకాడమిక్ ఇయర్ మధ్యలో ఈ భవనాలను, ఈ స్కూల్స్ను కూల్చివేస్తే పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుంది కాబట్టి కూల్చివేయడం కాదు, వాళ్ళ యొక్క విద్యా సంవత్సరం కానివ్వండి, వచ్చేటువంటి సమ్మర్ వెకేషన్స్లో ఈ కూల్చివేతను చేద్దాము అని చెప్పినట్లుగా కూడా గత గత సంవత్సరము జూలై ఆగస్టు నెలలో హిందూ పత్రిక కానీ, డక్కన్ క్రానికల్ కానీ, లేకుంటే ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ, డక్కన్ హెరాల్డ్ కానీ, హిందుస్థాన్ టైమ్స్ లాంటి పత్రికలన్నీ కూడా హైదరాబాద్లో ఇవన్నీ వార్తలను ప్రముఖంగా ముద్రించినవి. వీడియోలలో కూడా వీడియో ఛానల్స్ మరియు యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఇవి సంచలనంగా మారినాయి. అట్లాగే అక్కడ ఈ యొక్క సల్కం చెరువు, ఈ ఈ అక్బరుద్దీన్ ఓవైసీ ఉన్న నడుస్తున్నటువంటి కాలేజీ మీద అక్కడ ఒక సోషల్ యాక్టివిస్ట్, ఎన్వైరాన్మెంటలిస్టు ఆమె సర్వ సర్వత్, ఆ సర్వత్ ఆ ఒక లేడీ తాను పెట్టినటువంటి పిటిషన్స్ను గవర్నమెంట్ను ఇప్పటి వరకు కూడా మొర పెట్టుకుంటూనే ఉంటుంది. అప్పుడు లేవనెత్తినటువంటి ప్రశ్నలకు కూడా సరైనటువంటి జవాబు లేకుండా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క సాగుతున్నటువంటి ఈ కూల్చివేత కార్యక్రమాలు అయితే నిలుపుదల కావడం జరిగింది. కొన్ని కేసులలో హైకోర్టు కూడా పోయిన తర్వాత అంత అర్జెంట్ ఆర్డర్ ఏమొచ్చింది, మీరు ఎందుకు కూల్చివేస్తున్నారు అని కూడా ప్రశ్నలు వచ్చినటువంటి సందర్భంలో ఈ యొక్క హైడ్రా ఈ యొక్క హైడ్రాకు ఉన్నటువంటి చట్టబద్ధత తెలంగాణ ప్రభుత్వము ఏర్పాటు చేసినటువంటి జీవో ఆధారంగా ఇది ఏర్పడడం జరిగింది. ఈ దీనికి సంబంధించినటువంటి స్టాఫ్ను కూడా రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహించినటువంటి కార్యక్రమాలను కూడా మనం చూస్తూనే ఉన్నాము. ఈ యొక్క కూల్చివేతలలో ప్రముఖంగా చెప్పుకోవలసినటువంటి ఫాతిమా ఎడ్యుకేషనల్ ట్రస్ట్, దీనికి అక్బరుద్దీన్ ఓవైసీ ఉన్నారు. ఈ అక్బరుద్దీన్ ఓవైసీ కానీ అసదుద్దీన్ ఓవైసీ కానీ తెలంగాణ పుట్టినప్పటి నుండి, ఈ మొన్న కాకుండా తెలంగాణ రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై రెండు వచ్చిన నుండి ఇప్పటి వరకు కూడా వాళ్ళ నాన్న ఉండెను, వాళ్ళ నాన్న సాలారే మిల్లత్ అనుకున్నా లేకుంటే ఆయన పేరు ఏ రకంగా వచ్చినా కూడా ఆయన గురించి చెప్పుకోవడానికి ఇప్పుడు ఆ మనిషి లేడు కాబట్టి చెప్పడానికి కాస్త ఆలోచన వస్తుంది. కానీ చట్టానికి కోర్టులకు మాత్రం వాళ్ళు చెప్పినటువంటి రికార్డ్సే ఉంటవి. ఇక్కడ హైకోర్టు, తెలంగాణ హైకోర్టు కూడా ఆయనను ల్యాండ్ గ్రాబర్ గా కన్ఫర్మ్ చేసినది మీరు చూడు చూడవచ్చు. ఇక్కడ కూడా ఆ ల్యాండ్ గ్రాబర్ కన్ఫర్మ్ చేసినటువంటి వార్తను ఇక్కడ మీరు ఇక్కడ మీరు చూడవచ్చును. అనగా ఈ ఈ ద్వయము, ఈ అన్నదమ్ముల వలన ఎంత నష్టం వస్తుంది అంటే ఇక్కడ కమ్యూనల్ రైట్స్ బీజేపీ అయితే ఉండనే ఉంది. ఎక్కడ ఏ యాంగిల్లో ఎక్కడ ఏ నష్టం జరిగినా అక్కడ ముస్లిం యాంగిల్ను భూతద్దం పెట్టి చూసేటువంటి వందలాది న్యూస్ ఛానల్స్ వాళ్లను పెంచి పోషిస్తున్నటువంటి బీజేపీ పార్టీ ఎలాగో ఉండనే ఉన్నది. కానీ ఇక్కడ ఇటీవల రాష్ట్రానికి బీజేపీ శాఖను నిర్వహిస్తున్నటువంటి రామచంద్రరావు కూడా ఈ సల్కం చెరువులో ఉన్నటువంటి ఈ యొక్క ఫాతిమా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ కట్టినటువంటి కేజీ టు పీజీ ఈ ఈ అక్బరుద్దీన్ ఓవైసీ నిర్వహిస్తున్నటువంటి మాట చెప్తున్నటువంటి సమాధానం ఏమిటి? అప్పుడు ఈ యొక్క కాలేజీ యొక్క బిల్డింగ్స్ ను డిమాలిష్ చేయడానికి వెళ్ళిన సందర్భంలో అక్కడ చెప్పినటువంటి ఏంటంటే, కత్తులతో తుపాకులతో నన్ను కాల్చండి, నన్ను చంపండి, కానీ నా బిల్డింగ్ కూల్చవద్దు అని అంటున్నాడు. ఈయన ప్రాణము కంటే కూడా ఆ యొక్క అసెట్, ఆ ప్రాపర్టీ, అది కూడా ప్రజలకు చెందినటువంటి చెరువును కబ్జా చేసుకున్నటువంటి ప్రాపర్టీ ఈయనకు ప్రాణం కంటే ప్రీతి అయింది. కాబట్టి ఈ యొక్క డబ్బు పట్ల, ఈ యొక్క ఆస్తుల పట్ల, వీళ్ళు నిర్వహిస్తున్నటువంటి వ్యాపారాల పట్ల వీళ్లకు ఎంత నిజాయితీ ఉందో ఇక్కడ ప్రాణం కంటే కూడా తేలికగా తీసుకున్నాడు. కానీ ప్రాపర్టీని మాత్రం వదులుకోవడానికి ఇష్టపడతలేడు. అప్పుడు ఏవి రంగనాథ్ చెప్పినటువంటి మాట వాస్తవమే కావచ్చు కదా. పదివేల మంది విద్యార్థులు ముస్లిం విద్యార్థులు అంటున్నాడు. ఇక్కడ ముస్లిం విద్యార్థులు చదవడానికి హైదరాబాద్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? ఎంతమంది విద్యార్థులకు ఈ అసదుద్దీన్ ఓవైసీ నిర్వహిస్తున్నటువంటి కాలేజీలు కానీ, హాస్పిటల్స్ కానీ, లేకుంటే ఈ యొక్క అక్బరుద్దీన్ యొక్క విద్యా సంస్థ కానీ, ఈ సల్కం చెరువును కబ్జా చేసి కట్టినటువంటి ఈ ఫాతిమా ఎడ్యుకేషనల్ సొసైటీలో అక్బరుద్దీన్ ఓవైసీ మాత్రమే చైర్మన్ గా ఉన్నారు. అసదుద్దీన్ ఓవైసీకి ఇది సంబంధం లేదు. కానీ ఆయన కూడా దేశవ్యాప్తంగా తిరుగుతూ ఎక్కడెక్కడ స్పాయిల్ స్పోర్ట్ చేస్తాడు. స్పాయిల్ స్పోర్ట్ మీన్స్ చెడగొట్టు రాజకీయాలు, ఓట్లను చీల్చడం అనేటువంటి ఖ్యాతి అపఖ్యాతి దేశవ్యాప్తంగా తెచ్చుకున్నాడు. అదేవిధంగా మేము కూడా ఇదివరకటి వీడియోస్లలో చెప్తూనే ఉన్నాము, ఇప్పటికి కూడా చెప్తున్న విషయం ఏంటంటే, ఫాతిమా ఈ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ పదివేల మందిలో ఎంతమందికి ఇక్కడ ఫ్రీ విద్యా బోధన చేస్తున్నారు అనే బడే ప్రశ్న కూడా వస్తుంది. ఇక్కడ ముస్లిం జాతికి సంబంధించి, ముస్లిం మతానికి సంబంధించి వీళ్ళు వాడుకోకుండా ఎన్నడూ ఎక్కడ కూడా బ్రతికిన చరిత్ర వీళ్లకు లేదు. ఎందుకనంటే ముస్లిం జాతిని అడ్డం పెట్టుకొని, ముస్లిం యొక్క మతాన్ని అడ్డం పెట్టుకొని తమ యొక్క ఆస్తులను కాపాడుకోవడం, ఆస్తులను పెంచుకోవడం అప్పటి నుండి ఇప్పటిదాకా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పటి నుండి ఇప్పటిదాకా కూడా ఈ యొక్క అసదుద్దీన్ ఓవైసీ పార్టీ అప్పుడు ఎంఐఎం మజ్లిస్ ఇత్తహాదుల్ ముస్లిమీన్ ఏనాడు కూడా ఆపోజిషన్లో ఉండలేదు. ఇది ఆపోజిషన్ పార్టీ కాదు, ఇది ఎక్స్ట్రీమ్ రైటిస్ట్ పార్టీ. ఏ ప్రభుత్వము అధికారంలోకి వచ్చినా వాళ్ళ దగ్గర చేరి వాళ్ళతో వాళ్ళ వాళ్ళ ప్రభుత్వానికి తమ మద్దతు తెలియజేసి తమకు కావలసినటువంటి నిధులు, కాలేజీలు, పర్మిషన్లు, ఇటువంటి చెరువుల కబ్జాలు ఇవన్నీ చేసుకుంటూ వాళ్ళ ఆస్తిని ఎంత పెంచుకున్నారు ఇవాళ ఆ లెక్కలు ఎట్లాగో ఉన్నాయి. కానీ వీళ్ళ మీదికి ఇవాళ ఈ ఆరో తేదీ రోజు నిర్వహించినటువంటి కమిషనర్ ఎక్స్ స్పేస్ ఆడియో లైవ్లో చెప్తున్నటువంటి సమాధానం, గత సంవత్సరం చెప్పినటువంటి సమాధానానికి ఈ సమా ఈ సమా ఈ ఆరో తేదీ చెప్పినటువంటి సమాధానము చాలా డిఫరెంట్గా ఉంది. అదేమిటంటే ఇప్పుడు ఇప్పుడు మనం జూలై నెల ఇవాళ పన్నెండవ తేదీ కాబట్టి జూలై నెలలో మళ్ళీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. కానీ ఈ ఈ యొక్క అక్బరుద్దీన్ ఓవైసీ యొక్క ఫాతిమా ఎడ్యుకేషన్ ట్రస్ట్ కబ్జా చేసి కట్టినటువంటి సల్కం చెరువు భూమిని, ఆ భూమి లోపల కట్టి ఉన్నటువంటి ఆ బిల్డింగ్స్ ను కూల్చివేయలేదు. కారణం ఏమని చెప్తున్నారు ఈ యొక్క కమిషనర్ రంగనాథ్ అంటే, పదివేల మంది చదువుతున్నారు, అందులోపట పేద ముస్లిం విద్యార్థులు ఫ్రీగా కూడా చదువుతున్నారు. ప్లస్ ఇంకొక మాట కూడా అంటున్నారు, వాళ్ళు ఫైనల్ డిమాలిషన్ ఆర్డర్ గురించి ఎదురు చూస్తున్నట్టు చెప్పారు. ఇక్కడ ఫైనల్ ఆర్డర్ ఎవరు ఇవ్వాలి? ఈ యొక్క ఫైనల్ ఆర్డర్ ఇవ్వవలసినటువంటి బాడీ, వీళ్లకు వీళ్ళు చెప్తున్నటువంటి బాడీ ప్రకారమే కనుక అయితే ఇక్కడ ఫస్ట్ ఈ యొక్క గవర్నింగ్ బాడీ, ఈ యొక్క హైడ్రాకు గవర్నింగ్ బాడీగా ఉన్నటువంటి కమిటీలో ఎవరున్నారు? ఫస్ట్ చైర్మన్ ముఖ్యమంత్రి ఉంటారు. ఇక్కడ మనుషులు ముఖ్యం కాదు, చైర్మన్గా సీఎం ఉంటారు. అట్లాగే municipal administration and urban development పురపాలక శాఖ మంత్రి ఉంటారు. తర్వాత రెవెన్యూ మినిస్టర్ ఉంటారు. ఆ యొక్క రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్లకు చెందినటువంటి మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఇక్కడ సభ్యులుగా ఉంటారు. అట్లాగే మేయర్ కూడా ఉంటారు, చీఫ్ సెక్రటరీ ఉంటారు, డీజీపీ ఉంటారు, అట్లాగే ప్రిన్సిపాల్ సెక్రటరీ రెవెన్యూ మరియు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా వీళ్ళందరూ ఉంటారు. కాబట్టి బహుశా ఇక్కడ ఏవి రంగనాథ్ కమిషనర్ చెప్తున్నటువంటి సమాధానము ఆయనకు ఫైనల్ డిమాలిషన్ నోటీసు రాలేదు అంటే ఈ యొక్క హైడ్రా ఏర్పాటైనటువంటి చట్టబద్ధత ఇది టోటల్గా ప్రభుత్వం కంట్రోల్లోకి వెళ్ళిపోయింది, కంట్రోల్లోనే పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు హైడ్రా యొక్క కూల్చివేతలను కూల్చివేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వవలసింది ముఖ్యమంత్రి కార్యాలయము, ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి రికమెండేషన్స్ అనగా వాళ్ళు గో హెడ్ అని కనుక చెప్పినట్లయితే ఫైనల్ డిమాలిషన్ ఆర్డర్ ఇస్తేనే ఈ ఏవిఎస్ రంగనాథ్ ఐపీఎస్ కమిషనర్ ఆయన ఇచ్చే పరిస్థితి ఇక్కడ కనబడుతున్నట్టు ఆదివారము తాను చేసినటువంటి ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా ఇక్కడ అర్థమవుతున్నది. కాబట్టి ఇక్కడ రాజకీయమైనటువంటి ప్రశ్న, ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు ఎంఐఎం ఎంఐఎం పార్టీ ఇదివరకే చెప్పినట్టు ఎవరు ప్రభుత్వానికి వచ్చినా, ఎవరు ప్రభుత్వాన్ని నడిపించినా వాళ్ళ యొక్క సపోర్టు ఇస్తూ వాళ్ళతోటి ప్రయోజనం పొందేటువంటి రైటిస్ట్ పార్టీ ఇది. ముస్లిం తెలంగాణ ముస్లింలకు కానీ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలకు ఇది ప్రతినిధి కాదు. కాబట్టి బీజేపీ వాళ్ళు కానీ ఈ అరకొర ఈ అంటుకున్న కున్నటువంటి అంటువ్యాధులు ముస్లింలు వ్యతిరేకులుగా మారుతున్నటువంటి ప్రస్తుత తెలంగాణ సమాజంలో ఈ విషయాన్ని ఖచ్చితంగానే అర్థం చేసుకోవాలని చెప్పి మేము గత వీడియోలలో కూడా చెప్తున్నాము, ఇప్పుడు కూడా చెప్తున్నాము. ఒక మనిషి తన తమ యొక్క నేచర్, తమ స్వభావము ఏ రకంగా ఉంటుంది అంటే ఒక పార్టీకి కట్టుబడి కానీ, ఒక కుటుంబానికి కట్టుబడి కానీ, ఒక ప్రాంతానికి కట్టుబడి కానీ ఒక హ్యూమన్ నేచర్ ఉండజాలదు. కాబట్టి కమ్యూనిస్టు శిబిరంలో ఉన్న డెమోక్రటిక్ సోర్స్, డెమోక్రటిక్ ఆర్గనైజేషన్స్లో పనిచేసినా కూడా వాళ్ళ కాలో చెయ్యో ఏదో ఒక మూలన బీజేపీ లాంటి సంఘ ఈ యొక్క మతోన్మాద శక్తులతో ఎక్కడైనా అంటూ అంటూ ఉంటుంది. వాళ్ళ మిత్రులైనా కుటుంబ సభ్యులైనా కూడా ఈ యొక్క తెలంగాణ సమాజము అట్లా తయారైంది. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ గతంలో విప్లవ పార్టీలలో మేము పని చేసినాము కాబట్టి మేము ఇప్పుడు కూడా విప్లవకారులము అంటే కుదరదు. ఇక్కడ ఏ మేరకు ఏ మేరకు పరీక్ష తట్టుకుంటూ తట్టుకుంటూ నిజ జీవితంలో నిలబడగలిగితేనే కమ్యూనిస్టుగా ఇక్కడ ప్రజలకు ఆదరణ, ప్రజలు ఆదరిస్తారు వాళ్ళనే తప్ప ఒకనాడు కమ్యూనిస్టు కాబట్టి ఇప్పుడు బీజేపీ అవుతానంటే ఎవ్వరు ఏ పార్టీలోకైనా పోవచ్చు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి అంశం ఇప్పుడు బీజేపీ స్టేట్ అధ్యక్షుడు అట్లాగే ఈ యొక్క సమస్యను లేవనెత్తిండు. అట్లాగే ఆయన తర్వాత బండి సంజయ్ అయితే ఉండనే ఉన్నాడు, Minister of State for Home Affairs, Government of India. Bandi Sanjay తర్వాత రఘునందన్ రావు, ఈయన కూడా చేవెళ్ళ ఎంపీ, చేవెళ్ళ చేవెళ్ళ ఎంపీకి సంబంధించి ఉన్న కొండా విశ్వేశ్వర్ రెడ్డి కొండా విశ్వేశ్వర్ రెడ్డి మరియు వీళ్ళందరూ కూడా ఈ యొక్క బీజేపీ యొక్క ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ యొక్క పార్టీ అనగా ఎంఐఎం పార్టీకి చెందినటువంటి అక్బరుద్దీన్ ఓవైసీ యొక్క ఈ యొక్క కాలేజీ బిల్డింగ్లను కూల్చివేయాలి అని అంటున్నారు. సరే, ఓకే, ఈ యొక్క కాలేజీ అక్బరుద్దీన్ ఓవైసీ యొక్క Fatima Educational Society K G to P G పేద ముస్లిం విద్యార్థుల పేరు చెప్పుకుని బతుకుతున్నటువంటి ఈ కుటుంబము మరి ఈ ఒక్కటే ఉందా? అనురాగ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఉన్నవి ఇందులో పట. ఈ అనురాగ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఎవరు? B R S party M L A Palla Rajeshwar Reddy. ఈ పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందినటువంటి భూమి, అక్కడ కబ్జా చేసినటువంటి భూమిలో కట్టినటువంటి కట్టడాలను కూడా కూల్చివేయవలసినటువంటి అవసరం ఉండెను. కానీ ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుండి ఇక్కడ కబ్జా చేసినా కూడా బీజేపీ పార్టీ ఆ యొక్క సమస్యలను లేవనెత్తకుండా ఇటీవల కాలంలోనే ఎందుకు లేవనెత్తుతుంది అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో నుండి వైదొలిగిపోయినది, ప్రజలు అధికారం నుండి ఎల్లగొట్టారు కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి బీజేపీ వాళ్లకు ముస్లింలన్నా, కాంగ్రెస్ పార్టీ అన్నా, కమ్యూనిస్టులన్నా, దళితులన్నా, ఎస్సీస్ అన్నా కూడా ఇది పడదు. కాబట్టి వీళ్ళు ఇప్పుడు ఈ సమస్యను లేవనెత్తుతున్నారు. సమస్య ఎవరు లేవనెత్తినా కూడా ఈ యొక్క బీజేపీ విషయానికి వస్తే సమస్య సమంజసమైనటువంటి సమస్య కావచ్చు. అట్లాగే ఇందులో పట ఉన్నటువంటి ఈ ఈ యొక్క అనురాగ్ ఎడ్యుకేషనల్ సొసైటీ యొక్క భవనాలను కూడా ఎందుకు కూల్చివేయడం లేదు అనేబడేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. మరి వీళ్ళిద్దరేనా? నో, వీళ్ళిద్దరు కాదు, ఇంకా ఉన్నారు. మల్లారెడ్డి. ఈ మల్లారెడ్డి పేరు కూడా చామకూర మల్లారెడ్డి. పాలమ్మినా పూలమ్మినా అని జోకులేస్తూ లక్షలాది మందికి చదువు చెప్పినా అని చెప్పినటువంటి ఈ మల్లారెడ్డి కాలేజీ కూడా అదే రకమైనటువంటి చెరువులను కబ్జా చేసుకుని కట్టినటువంటి కట్టడాలే. మరి ఈ కట్టడాలే కాకుండా ఇంకెన్ని ఉండ ఇంకెన్ని కట్టడాలు ఉండవచ్చు అనే లెక్క చూసుకుంటే వెయ్యి నుండి పదిహేను వందలు వరకు ఈ జీ జీ జిహెచ్ఎంసి మున్సిపల్ లిమిట్స్లో, అనగా హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలు వెయ్యి నుండి పదిహేను వందలు ఉన్నవి. అట్లాగే ఈ యొక్క హైడ్రా లోపు హైడ్రా కమిషనర్ పరిధిలో ఈ యొక్క హైడ్రా కమిషనర్ యొక్క పరిధి జీవోలో చెప్పినటువంటి పద్ధతి ప్రకారంగానైతే ఇక్కడ హైదరాబాద్ మున్సిపల్ లిమిట్స్ మరియు కోర్ ఏరియాస్ హైదరాబాద్ పరిధి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు కూడా ఇది విస్తరిస్తుంది. కానీ దీని వలన చేసింది తక్కువ, చెప్పింది ఎక్కువ, ఇప్పుడు ఇరిగిపోయింది అతి ఎక్కువ. కాబట్టి ఇటు బీఆర్ఎస్ పార్టీకి అటు బీజేపీ పార్టీకి సమాధానము చెప్పుకోవలసినటువంటి దుస్థితి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే మూట కట్టుకుంటూనే ఉన్నాడు. కాబట్టి ఇక్కడ సమాధానం ఇవ్వవలసినటువంటి స్థితి ఎవరికి వస్తుంది? ఈ యొక్క హైడ్రా కమిషన్ ఏవి రంగనాథ్కే వస్తుంది. ఎందుకనంటే రేపు పొద్దున హైకోర్టులో ఈ యొక్క మూడు పెద్ద అతి పెద్ద ప్రాపర్టీస్ను డిమాలిష్ చేయలేదు, పేద ప్రజల యొక్క గుడిసెలను, చిన్న చిన్న ఇండ్లను, డబుల్ హౌస్, రెండు బెడ్రూమ్లు కలిగినటువంటి ఇండ్లను కూలగొట్టేశారు అన అనేవాడేటువంటి ప్రశ్నే కాకుండా ఉండాలంటే మరి ఇప్పటి వరకు కూలగొట్టినవి కూడా తక్కువేమి కావు. ఒక్క నెలలోనే నూట పదకొండు ఎకరాల భూమిని, ప్రభుత్వ భూమిని కబ్జా చే నుండి, కొర్రల నుండి కాపాడినటువంటి చరిత్ర కూడా ఈ యొక్క హైడ్రా కమిషనర్కు మరియు హైడ్రాలో పనిచేస్తున్నటువంటి యంత్రాంగానికి కూడా ఉంది. కానీ ఇక్కడ ఆగిపోయింది. అవైటింగ్ ఫర్ డిమాలిషన్ ఆర్డర్ అంటున్నారు ఈ ఏవి రంగనాథ్. అంటే అవైటింగ్ అనేది ఎవరు ఎవరు ఇవ్వాలి అంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి దీనికి ఆర్డర్ ఇవ్వాలి. మరి ఈ ఆర్డర్ ఇవ్వడానికి ఎంతమందితో ఇక్కడ ఎదుర్కోవాల్సి వస్తున్నది? ఈ యొక్క ఇటు ఒక వైపున బీజేపీ పార్టీ నుండి ఎదుర్కోవాలి. తెల్లారి లేస్తే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ చర్చకు వస్తావా అక్కడ చర్చకు వస్తావా అని చెప్పి ఛాలెంజ్లు చేస్తున్నటువంటి వాళ్ళ చిట్టా పద్దును ఎందుకు ఇప్పడం లేదు? జస్ట్ ఇక్కడ కబ్జా చేసినటువంటి కాలేజీల లిస్టు తీస్తేనే సరిపోతుంది. ఇంకా ఎంత కబ్జాల్లో నోటిఫై చేసినటువంటి చాలా ప్రాపర్టీస్ హైదరాబాద్ మరియు హైదరాబాద్లో ఆక్రమించుకున్నటువంటి నాలాలు, చెరువుల యొక్క వివరాలన్నీ కూడా హైడ్రా దగ్గర ఉన్నవి. కాబట్టి వన్ బై వన్ సీరియల్ వైజ్గా బహుశా రాష్ట్ర ప్రభుత్వము ఇది ఇస్తుందేమో పర్మిషన్స్. కాబట్టి ఈ యొక్క ఇప్పటి వరకు గత సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు వెయిట్ చేసినాం. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క అక్బరుద్దీన్ ఓవైసీ యొక్క ఇన్స్టిట్యూషన్స్ను పేద ప్రజలు చదువుకోకుంటారు కాబట్టి దయా జాలి చూపెట్టనవసరం లేదు. ఎందుకనంటే ఈ దయా జాలి వల్ల హైదరాబాద్ రోడ్ల మీద తిరుగుతున్నటువంటి పేద ముస్లిం ప్రజలు వీళ్ళ దగ్గరికి ఎట్లా వచ్చారు అనబడే ప్రశ్నే వస్తే, ఎన్ని ఉర్దూ మీడియం స్కూల్స్ను అక్కడ వాళ్ళు క్లోజ్ చేశారు హైదరాబాద్లో. ఈ చట్ ఈ చిట్టా విప్పితే గవర్నమెంట్ స్కూల్స్ను మూసివేసినటువంటి గత ఇరవై సంవత్సరాలలో ఇంకా గట్టిగా మాట్లాడాలనుకుంటే వీళ్ళ యొక్క ఇన్స్టిట్యూషన్స్ పెరగడానికి గల కారణాలు ఏమిటి అంటే పేద ముస్లిం ప్రజలు గవర్నమెంట్ స్కూల్స్ను మూసివేసినటువంటి కారణంగా వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి వీళ్ళ దగ్గరికి పంపిస్తున్నారే. కానీ ప్రభుత్వం స్కూల్స్ను గనక మూసివేయకపోతే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు పద్దెనిమిది నెలలే కావచ్చు, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పది సంవత్సరాల పీరియడ్లో ఎన్ని ఉర్దూ మీడియం స్కూల్స్ను మూసివేయడం జరిగింది. అట్లాగే అంతకు ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం కానీ, రోశయ్య ప్రభుత్వం కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కానీ, లేదా అంతకుముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వములో కానీ, లేకుంటే చంద్రబాబు నాయుడు కంటే ముందుగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు ప్రభుత్వంలో కానీ, లేకుంటే ఎన్టీ రామారావు తర్వాత వచ్చిన చెన్నారెడ్డి ప్రభుత్వమే కానీ, అప్పటి నుండి ఇప్పటి దాకా తీసుకుంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఓవైసీ బ్రదర్స్ ముస్లింలకు ప్రతినిధి అంటూనే తమ యొక్క ఆస్తులను పెంచుకోవడం, కాపాడుకోవడం, రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి ప్రభుత్వానికి తాబేదారులుగా పనిచేయడం మాత్రమే వీళ్ళకు తెలుసు. కాబట్టి ఇలాంటి ఎన్ని ఉన్నాయి, ఏ రకంగా ఇంకా ఇంత ఈ హైడ్రా పరిధిలోనే ప్రభుత్వమే ఆటంకం కల్పిస్తున్నట్టు ఇక్కడ కమిషనర్ చెప్తున్నందువలన వచ్చేటువంటి రోజులలో ఈ హైడ్రా పూర్తి స్థాయిలో పూర్తి కాలంగా ఇది పనిచేసి తా తనకు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారంగా గనక ఈ విధులు నిర్వర్తిస్తే హైదరాబాద్లో ఎక్కడ చిన్న వానకు కూడా, చిన్న వాన పడితే కూడా ఈ మోరీల నీళ్లు ప్లస్ పైప్ల నీళ్లు కలిసి కలుషితమైపోతున్నటువంటి పరిస్థితులలో ప్రజల ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా కేసీఆర్ కూడా చెప్పింది, ఇది ఏం నగరం, ఇది ఏం నగరం, మోకాళ్ళ లోతులు నడుము లోతు వరకు నీళ్లు నిండిపోతుంది చిన్న వర్షం పడితేనే అన్నటువంటి ముఖ్యమంత్రి కూడా ఇప్పుడు ఆ విషయం గురించి మాట్లాడతలేడు. ఎందుకంటే ముఖ్యమంత్రి కాదు కాబట్టి. ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పది సంవత్సరాల కాలంలోనే ఈ పని చేయలేదు కాబట్టి వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంతమంది ఇప్పటికైతే ఉన్నటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళే, వాళ్ళే ఎన్నికలలో గెలిచినారు. కాబట్టి మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెరువుల కబ్జా కేసులో వాళ్ళ చరిత్రలన్నీ కూడా తెలంగాణ వ్యాప్తంగా కనుక తీసినట్లయితే ఈ జవాబుదారీతనము ప్రజలకు ఆఫీసర్ల మీద నెట్టడం కంటే ప్రభుత్వమే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఈ హైడ్రాకు ఫుల్ పవర్స్ ఏ రకంగానైతే ఐడెంటిఫై చేయడం జరిగిందో ఇప్పటి వరకు ఇన్స్పెక్షన్ చేయాలి, ఆక్యుపై చేసినటువంటి బిల్డింగ్స్ను కూలగొట్టాలి, మరియు ఇంకా ఏం ఏమేమి ఉన్నవి అనబడేటువంటి విషయాన్ని కంప్లీట్గా తమ దగ్గర దాచుకోకుండా పబ్లిక్ డిస్ప్లేలో పెట్టాలి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ప్రతి ఒక్కరు కాంప్లైంట్ కూడా ఇక్కడ తమకు అందుబాటులోకి వచ్చేటట్టు ఆ యొక్క హైడ్రా ఆఫీస్కు యాక్సెస్ ఇవ్వాలి. తమకు ఇష్టం ఉన్నప్పుడు చేసేటువంటి ఇటువంటి ఇటువంటి ప్రోగ్రాము అనగా X space audio live program చేయడం కాదు, వీక్లీ వన్సా లేకుంటే గ్రీవెన్స్ను మండే రోజు పెట్టినట్టుగా అటువంటి ఏమైనా హైడ్రా కమిషనర్ ఆఫీస్లో రెగ్యులర్గా తెరిచి ఉంచినట్లయితే, లేకుంటే టోల్ ఫ్రీ నంబర్ తోటి ఏమైనా హండ్రెడ్కు ఎట్లయితే రెస్పాన్స్ ఇస్తారో అలాంటి రెస్పాన్స్ కనుక పెట్టినట్లయితే తెలంగాణ ప్రజలకు ఈ కబ్జా కోర్లకు సరైనటువంటి గుణపాఠం ఇస్తున్నట్టు, గుణపాఠం చెప్పినట్టు భవిష్యత్తులో తెలంగాణలో ఇటువంటి వాటర్ బాడీస్ను ఆక్యుపై చేసుకోకుండా ఉండడం కోసం మరియు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ న్యాయం జరిగినట్టు, ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి పట్టణ ప్రాంత ప్రజలకు ఈ యొక్క చిన్న వర్షానికి నీళ్లు కలుషితమైనటువంటి నీళ్లే కానీ లేకుంటే ఈ డ్రైనేజీలు వాటర్ పెరిగిపోయి ఇళ్ళకు రావడం కానీ జరగకుండా ఉంటుందని చెప్పి ఆశిస్తూ thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.